నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
శ్రీకాంతరావు, పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిని. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పిఆర్టీయూటీఎస్ అధికారిక అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి వారిని గెలిపించడం కోసం ఈరోజు బీటీఎఫ్ మరియు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలు వంగ మహేందర్ రెడ్డి గారికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. వారికి పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర శాఖ పక్షాన కృతజ్ఞతలు. ఈ బీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కల్పదర్శి చైతన్య గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగరాజు గారు, జిల్లా అధ్యక్షులు కొడుముంజ శంకర్ గారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు పెంట అంజయ్య గారు ఈరోజు వంగ మహేందర్ రెడ్డి గారికి మద్దతు తెలుపడం కోసం మన దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు బీటీఎఫ్ అధ్యక్షులు చైతన్య గారు మాట్లాడతారు.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా బహుజన్ టీచర్స్ రాష్ట్ర అధ్యక్షుడిని. గతంలో మా సంఘం బహుజన టీచర్స్ అసోసియేషన్గా ఉండే ఈ సంఘాన్ని ఫెడరేషన్గా మేము మార్చుకున్నాము. సో ముందుగా పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మరియు బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము రాష్ట్రంలో ఈ నిన్న షెడ్యూల్ ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేసిందో, మేము అధికారికంగా పిఆర్టీయూటీఎస్ అభ్యర్థి ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ మరియు నిజామాబాద్ జిల్లా అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి మేము పూర్తి సంపూర్ణ మద్దతు వ్యక్త మద్దతు చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. సో దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. మరి పిఆర్టీయూటీఎస్ బలపరిచినటువంటి అభ్యర్థికే మేము ఎందుకు మరి సపోర్ట్ చేస్తున్నామనే విషయాన్ని కూడా మరి అందరికీ తెలిసిన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో యాభై సంవత్సరాల నుండి కూడా ఈ సంఘం యొక్క ప్రాతినిధ్యం అనేది ఉపాధ్యాయ లోకానికి అనేకమైనటువంటి సమస్యల యొక్క సాధన లోపల ప్రభుత్వానికి వెన్నంటుంటూ, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం వెన్నంటుంటే వాళ్ళ సపోర్టుగా మరి అందరి ఉపాధ్యాయుల యొక్క బీఆర్సీ విషయంలో కావచ్చు, డిఏ విషయంలో కావచ్చు, సర్వీస్ రూల్స్ల విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి సమస్యల మీద పోరాటం చేసి మరి సాధించినటువంటి సంఘం అతిపెద్ద సంఘంగా ఉంది. కాబట్టి ఈ సంఘానికి మేము మద్దతు చేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు మహిళల యొక్క ప్రాతినిధ్యం ఉన్నటువంటి సంఘం. మరి ఈ ఈ సంఘాలు మరి పిఆర్టీకి ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేయడానికి అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి త్రీ ఫార్టీ టూ జీవో లోపల two two six double five అనేటువంటి మెమోను ఇచ్చి మరి ఉన్నత చదువుల లోపల అభ్యంతరకరమైనటువంటి మెమోను జారీ చేయడం జరిగింది. దీన్ని మన అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత దీన్ని ఖచ్చితంగా పూర్తి పేజీ లోపల మరి రిజర్వ్ త్రీ ఫార్టీ జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అడెక్వసీకి సంబంధించినటువంటి విషయం కూడా మరి తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి అడెక్వసీ లేకుండా మరి ప్రమోషన్ అడెక్వసీ లేకుండా ప్రమోషన్లో రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా కొనసాగిస్తామని, దానికి కృషి చేస్తామని మనకు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చెప్పడం వల్ల బహుజన టీచర్స్ ఫెడరేషన్ అనేది అధికారికంగా మరి వంగ మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉపాధ్యాయ లోకం అంతా ఈ ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లా ఉపాధ్యాయులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మీ మొదటి ప్రాధాన్య ఓటును మన వంగ మహేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించి మరి పెద్ద ఎత్తున గెలిపించి వారిని శాసనమండలికి రావాల్సిన అవసరం ఉంది. ఆవిడ శాసన మండలికి వెళ్ళినట్టయితే మన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయనేటి సందర్భంగా మేము విశ్వసిస్తూ మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పెంట అంజయ్య, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. పాత్రికేయులకు అందరికీ కూడా జైభీములు. ఇప్పుడు జరగబోయే ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో వంగ మహేందర్ రెడ్డి పిఆర్టీయు టిఎస్ అభ్యర్థికి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ పక్షాన సంపూర్ణమైన మద్దతును మా సంఘ పక్షాన తెలియజేస్తున్నాము. మరి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల పక్షాన మరియు ఉపాధ్యాయులకు కావలసినటువంటి అనేక విషయాలలో పిఆర్టీయు సంఘం అనేది పనిచేస్తూ ఉన్నది, కృషి చేస్తూ ఉన్నది. ప్రభుత్వానికి ఉపాధ్యాయులకు వారధిగా ఉంటూ మరి ఎన్నో సమస్యలను సాధించినటువంటి ఘనత పిఆర్టీ పిఆర్టీయుది. కాబట్టి పిఆర్టీయు మ్యాండేటరీ ఇచ్చినటువంటి వంగ మహేందర్ రెడ్డికి మేము కూడా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులం అందరం కూడా నాలుగు జిల్లాలో నాలుగు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు అందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వంగ మహేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపిస్తారని మా సంఘ పక్షాన మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. మాకు ఇచ్చినటువంటి హామీలు కూడా నిలబెట్టుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షుని, గతంలో మా సంఘం బహుజన టీచర్స్ అసోసియేషన్గా ఉండే ఈ సంఘాన్ని ఫెడరేషన్గా మేము మార్చుకున్నాము. సో ముందుగా పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు, మనకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఇద్దరు అందరికీ కూడా మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
మేము రాష్ట్రంలో ఈ నిన్న షెడ్యూల్ ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేసిందో, మేము అధికారికంగా పిఆర్టీయు టిఎస్ అభ్యర్థి ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ మరియు నిజామాబాద్ జిల్లా అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి మేము పూర్తి సంపూర్ణ మద్దతు వ్యక్త మద్దతు చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. సో దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. మరి పిఆర్టీయు టిఎస్ బలపరిచినటువంటి అభ్యర్థికే మేము ఎందుకు మరి సపోర్ట్ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మరి అందరికీ తెలిసిన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో యాభై సంవత్సరాల నుండి కూడా ఈ సంఘం యొక్క ప్రాతినిధ్యం అనేది ఉపాధ్యాయ లోకానికి అనేకమైనటువంటి సమస్యల యొక్క సాధన లోపల ప్రభుత్వానికి వెన్నంటుంటూ, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం వెన్నంటుంటే వాళ్ళ సపోర్టుగా మరి అందరి ఉపాధ్యాయుల యొక్క బీఆర్సీ విషయంలో కావచ్చు, డిఏ విషయంలో కావచ్చు, సర్వీస్ రూల్స్ల విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి సమస్యల మీద పోరాటం చేసి మరి సాధించినటువంటి సంఘం అతిపెద్ద సంఘంగా ఉంది. కాబట్టి ఈ సంఘానికి మేము మద్దతు చేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు మహిళల యొక్క ప్రాతినిధ్యం ఉన్నటువంటి సంఘం. మరి ఈ ఈ సంఘాలు మరి పీఆర్టీకి ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి త్రీ ఫార్టీ టూ జీవో లోపల two two six double five అనేటువంటి మెమోను ఇచ్చి మరి ఉన్నత చదువుల లోపల అభ్యంతరకరమైనటువంటి మెమోను జారీ చేయడం జరిగింది. దీన్ని మన అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత దీన్ని ఖచ్చితంగా పూర్తి పేజీ లోపల మరి రిజర్వ్ త్రీ ఫార్టీ జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అడెక్వసీకి సంబంధించినటువంటి విషయం కూడా మరి తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి అడెక్వసీ లేకుండా మరి ప్రమోషన్ అడెక్వసీ లేకుండా ప్రమోషన్లో రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా కొనసాగిస్తామని, దానికి కృషి చేస్తామని మనకు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చెప్పడం వల్ల బహుజన టీచర్స్ ఫెడరేషన్ అనేది అధికారికంగా మరి వంగ మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉపాధ్యాయ లోకం అంతా ఈ ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లా ఉపాధ్యాయులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మీ మొదటి ప్రాధాన్య ఓటును మన వంగ మహేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించి మరి పెద్ద ఎత్తున గెలిపించి వారిని శాసనమండలికి కావాల్సిన అవసరం ఉంది. ఆవిడ శాసన మండలికి వెళ్ళినట్టయితే మన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయనేటి సందర్భంగా మేము విశ్వసిస్తూ మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పెంట అంజయ్య, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. పాత్రికేయులకు అందరికీ కూడా జేబీఎంలు. ఇప్పుడు జరగబోయే ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో వంగ మహేందర్ రెడ్డి పిఆర్టీయు టిఎస్ అభ్యర్థికి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ పక్షాన సంపూర్ణమైన మద్దతును మా సంఘ పక్షాన తెలియజేస్తున్నాము. మరి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల పక్షాన మరియు ఉపాధ్యాయులకు కావలసినటువంటి అనేక విషయాలలో పిఆర్టీయు సంఘం అనేది పనిచేస్తూ ఉన్నది, కృషి చేస్తూ ఉన్నది. ప్రభుత్వానికి ఉపాధ్యాయులకు వారధిగా ఉంటూ మరి ఎన్నో సమస్యలను సాధించినటువంటి ఘనత పిఆర్టీ పిఆర్టీది. కాబట్టి పిఆర్టీ మ్యాండేటరీ ఇచ్చినటువంటి వంగ మహేందర్ రెడ్డికి మేము కూడా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులం అందరం కూడా నాలుగు జిల్లాలో నాలుగు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు అందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వంగ మహేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపిస్తారని మా సంఘ పక్షాన మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. మాకు ఇచ్చినటువంటి హామీలు కూడా నిలబెట్టుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.